పులిచింతల నిర్వాసితుల ఆధ్వర్యంలో మంత్రి అంబటికి ఘన సన్మానం. నివాసాలకు ఉచిత రిజిస్ట్రేషన్ల జీవోకి మంత్రి అంబటి కృషి పట్ల నిర్వాసితులు హర్షం వ్యక్తం చేశారు. కొత్త బోధనంలో పండుగ వాతావరణం, అంబటికి బ్రహ్మరథం పట్టారు స్థానికులు. కేఎల్ రావు నగర్ పులిచింతల ప్రాజెక్టు పరిధిలోని నిర్వాసితులకు 18 సంవత్సరాల కలను సాకారం చేస్తూ ప్లాట్లకు, గృహాలకు ఉచిత రిజిస్ట్రేషన్ జీవో తీసుకొచ్చిన రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు అంబటి రాంబాబుని స్థానికులు ఘనంగా సన్మానించారు.
చంద్రబాబు నాయుడు గారు ఓడిస్తారట. ఆయనకు ఒక సొంత పుత్రుడు కూడా ఉన్నాడు. సొంత పుత్రుడు దత్తపుత్రుడు కలిసి ఓడిస్తారట. ఒక్కడే వాళ్ళేడ, ఒక్కడే రాలేడంట. పవన్ కళ్యాణ్ కూడా కలుపుకుని వస్తాడంట. ఇవాళ నువ్వంటున్నాయా, ఎన్నికలైన మరుసటి రోజునే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఈసారి వాళ్ళిద్దరు కలిసే వస్తారా, రెడీ కూడా మనం. ఇవాళ చెప్పానా నేను? నా ప్రెస్ మీట్ చూడండి, 4 సంవత్సరాల క్రితం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే చెప్పాడు, అన్నా మీరు చెప్పండి, ఈసారి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసే వస్తారు, అయినా we don't care, ఇద్దరిని కలిసికట్టుగా ఓడిస్తామని చెప్పినటువంటి వీరుడు జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేస్తున్నాం. ఆయన జైల్లోకి వెళ్ళాడంట. చంద్రబాబు జైల్లో పెట్టారు, మేము కలిసి వస్తాం. జైల్లో పెట్టినా కలిసి వచ్చేవాళ్ళు, పెట్టకపోయినా కలిసి వచ్చేవాళ్ళు. మీరు కలిసి రావాలనేటువంటి ఉద్దేశంతోనే రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తులని మనం చేస్తున్నా. మీరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా, మిమ్మల్ని విడివిడిగా అయినా కలిసి వచ్చినా అయినా తుక్కు తుక్కుగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడించి మళ్ళా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని మనం చేస్తున్నాం. ఏంటి రాంబాబు గారు అంత ధైర్యంగా చెప్తున్నారంటే, ఎస్ ధైర్యంగా చెప్తున్నా. ఎందుకంటే చిత్తశుద్ధిగా పరిపాలన చేశాం, ఎక్కడ అవినీతి లేకోకుండా పరిపాలన చేశాం. బటన్ నొక్కితే 2,40,00,000 రూపాయలు మీ అకౌంట్స్ లో పడ్డాయని మనం చేస్తున్నాం. ఒక్క మాట ఆలోచన చేయండి. కరోనా వచ్చింది, చిన్నది, భయంకరమైంది, నేను ఊహించలేదు. కరోనా వస్తే వచ్చి వచ్చి చచ్చిపోతున్నానండి. మూతి గుడ్డ కట్టుకున్నారు, ఇంట్లోంచి బయటకు వచ్చే పని లేదు, చుట్టాలు లేరు, పక్కాలు లేరు. తండ్రి చనిపోతే కొడుకు పారేయడానికి భయపడి పారిపోయినటువంటి సందర్భాలు, అంటుకుంటే నేను కూడా చచ్చిపోతాననేటువంటి భావన. శవాలు గుట్టలు గుట్టలుగా పడ్డాయి. కొన్ని దేశాలైతే షట్డౌన్ అయిపోయాయి, కొన్ని రాష్ట్రాలకు ఆదాయం తగ్గింది, భారతదేశానికి కూడా ఆదాయం తగ్గింది, ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఆదాయం తగ్గింది. అప్పు చేశాడో తప్పు చేశాడో మీ జగనన్న బటన్ నొక్కటం మాత్రం ఆపలేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఆ రోజు బటన్ నొక్కడం ఆపితే, వృద్ధాప్య పెన్షన్ ఇవ్వకపోతే, అమ్మఒడి ఇవ్వకపోతే, రైతు భరోసా ఇవ్వకపోతే, మూతికి గుడ్డ కట్టుకొని పనికి కూడా వెళ్ళలేనటువంటి సామాన్య జనం అల్లాడిపోయేవారా కాదా ఆలోచన చేయమని సందర్భంగా మనం చేస్తున్నాం. అలాంటి చిత్తశుద్ధిగా పరిపాలన చేసినటువంటి ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఓడిస్తారంట, మనం చూస్తూ ఊరుకుంటామంట. ఆలోచన చేయమని మనం చేస్తున్నాం. రేపు కూతవేటు దూరంలోనే వస్తుంది ఎన్నికల సంగ్రామం. జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధంగా ఉన్నాం మీ అందరి ఆశీస్సులతో. మళ్ళా మీ అందరూ నేను మనవి చేస్తున్నా, పేద రాజ్యం కోసం పెత్తందారుల పెత్తనం పోవాలంటే మళ్ళా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో గెలవటం కాదు మా ఉద్దేశం, 175 సీట్లు కొట్టాలి. పవన్ కళ్యాణ్ 2 చోట్ల నిలబడ్డా, 3 చోట్ల నిలబడ్డా తుక్కు తుక్కుగా ఓడిపోవాలి. చివరికి ఎవరైనా ఈరోజు పాదయాత్ర చేశాడు, పప్పు లోకేష్ ఎక్కడ పోటీ చేసినా ఓడగొట్టాలి. చంద్రబాబు కుప్పంలో సైతం తుక్కు తుక్కుగా ఓడగొట్టి 175 సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడంలో మీ అందరూ భాగస్వాములు కావాలని మనం చేస్తున్నా. ఈ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసినటువంటి తీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమని మనం చేస్తున్నా. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా 5 సంవత్సరాల పరిపాలన చేశాడు. ఆ 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది, ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన ఎలా ఉందో బేరీజు వేసుకోవలసిన సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఒక్క విషయం చెప్పాలి ఇక్కడ, చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు కదా, ఎన్నికల్లో ఎన్ని వాగ్దానాలు చేశాడు, నెరవేర్చగలిగాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వాగ్దానాలు చేశాడు, నెరవేర్చాడా లేదా? ఒక్కసారి ఆలోచన చేయమని మనం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు కూడా చేశాడు. ఎన్నికల్లో తిరుగుతూ ఏమన్నాడు? రైతు రుణమాఫీ, రైతు సోదరులారా నాకు ఓటేయండి, నా సైకిల్ గుర్తుకు ఓటేయండి, నా సైకిల్ గుర్తుకు ఓటేస్తే నేను అధికారంలోకి వస్తే మొదటి సంతకం రైతుల రుణమాఫీ మీద పెడతాను, 95,000 కోట్ల రూపాయలు రుణమాఫీ అంతా ఒక్క దెబ్బలు రద్దు చేసేస్తానన్నాడు. అంతేకాదు, పొరపాటు కడతారేమో మీ దుంపలేగా కట్టమాకండి, బ్యాంకు వాళ్ళు వస్తే పొమ్మనండి, ఎందుకంటే వస్తున్నాగా సంతకం పెట్టేస్తే అయిపోద్ది అంతే. ఏమ్మా ఏమా ఏంటి మీ మెడలో బంగారం లేదు, మీ ఆయన బ్యాంకులో పెట్టుకున్నాడా? ఏం కంగారు లేదు, మీరు సైకిల్ గుర్తుకు ఓటేయటం, మీ బంగారం మీది నడిచి వచ్చింది అంటే సంతకం పెడతగా అన్నాడు. నమ్మారు రైతులు. ట్రాక్టర్ లోన్ పెట్టుకున్నాం, పంట లోన్ తీసుకున్నాం, మామిడి బంగారం తీసుకెళ్లి బ్యాంకులో పెట్టుకున్నాను, మొత్తం రద్దు అయిపోతే బంగారం ఇంటికి వచ్చేసింది, ట్రాక్టర్ ఓనర్షిప్ వచ్చేసింది, పొలం తాకట్టు నుంచి పోతే ఇంకేమన్నా గుద్దేమని గుద్దారు. గుద్దితే 67 సీట్లు మేము వచ్చాం, ఆయన అధికారంలోకి వచ్చాం. ఇక్కడ గుద్దితే 924 ఓట్లతో నేను డాములు వెనకబడ్డాను, నా మీద పోటీ చేసిన గెలిచాడు. వచ్చిందా బంగారం? రద్దయిందా? సంతకం పెట్టాడా? బుష్ ఏం లేదు. బంగారం ఏడానికి వచ్చింది. రైతులు రుణమాఫీ చేయరా బాబు చంద్రబాబు నాయుడు గారు అంటే కోటయ్య కమిటీ అన్నాడు. ఆయన 1 లక్ష ఇస్తాడు. మళ్ళీ ఇప్పుడు లక్ష ఏంటండి మా రైతులకి? రెండా? ఎంత రెండా? 1.5 లక్షలు రెండు అన్నాడు. ఏమయ్యా బాబు చంద్రబాబు మొత్తం తీస్తాను కదా ఎన్నికలకి ముందు, మరి తీవేమయ్యా అంటే నేను ఎక్కడన్నాను, అంత ఒకటిదే, మీరంతా ఊరిలో అంటున్నారు, నేను ఎక్కడన్నానండి మొత్తం అని తీస్తానన్నాను, 1.5 లక్షలు తీస్తున్నాను, బంగారం తీసుకొస్తా అన్నారు కదా, ఎక్కడన్నాను బంగారం తీసుకొస్తా అని అనలేదు, అబద్ధం ఆడాడు. ఇప్పుడు దుంపదగ ఆ వయసులో అబద్ధం ఆడేశాడు. రైతులు ఏమనుకున్నారంటే సచ్చినోడు పెళ్లికి వచ్చినంతే, ఏం చేస్తాం ఓటేసాగా, మనం వెనక్కి తీసుకోవడానికి వీలేదుగా, ఆ 1.5 లక్షలు 2.5 తగలేదా అంటే అది కూడా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్, వాయిదాల పద్ధతి అన్నాడు. శ్రీమద్ రమారమణ గోవిందో నమ్ముకున్న రైతాంగం అంతా కూడా గంగలో మునిగిపోయినటువంటి సందర్భాన్ని మనం చేస్తున్నా. అలా మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నేను ధైర్యంగా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా మోసం చేశాడా అని అడుగుతా ఉన్నా. అమ్మ ఒడిస్తా అన్నాడు, బటన్ నొక్కి అమ్మ ఒడిచ్చాడు. రైతు భరోసా ఇస్తా అన్నాడు, బటన్ నొక్కి రైతు భరోసా ఇచ్చాడు. వృద్ధాప్య పెన్షన్ 2000 నుంచి 3000 వరకు పెంచుకుంటూ పోతానన్నాడు. 2250 రూపాయలు, 2500, 2750 రూపాయలు. రేపు 1వ తారీఖున 6 500 నోట్లు 3000 రూపాయలు వచ్చి ఏలు ముద్ర వేయించుకొని అమ్మ తాతలకు ఇచ్చి వెళ్ళేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని మనం చేస్తున్నా. ఇంతకన్నా ఏం కావాలి? ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నటువంటి వీరుడు జగన్మోహన్ రెడ్డి.